దయచేసి అందరూ అలాగే కూర్చోండి. కొద్దిసేపు మరొక మాట మనం ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు చదివిన మాటను మరొకసారి చదువుదాం చూడండి. అపొస్తలుల కార్యాల గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనం, 10వ వచనం, 11వ వచనం చదువుదాం.
రాత్రివేళ దర్శనమందు
రాత్రివేళ దర్శనమందు ప్రభువు
ప్రభువు నీవు భయపడక
నీవు భయపడక గట్టిగా ఆమేన్ చెప్పండి.
మాట్లాడుము. ఆమేన్.
ప్రభు మనతో ఏం చెబుతున్నాడు?
భయపడక మాట్లాడుము.
మనము ప్రతిదానికి భయపడిపోతుంటాం. చిన్న మాట ఎవరన్నా మన గురించి అన్నారా భయపడిపోతుంటాం. కానీ ఈ రాత్రి మీరు ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు మీలో ఉన్న ప్రతి భయాలు తొలగిపోవునుగాక. మళ్ళా చదవండి ఆ మాటను.
రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక
రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము.
మాట్లాడుము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను.
ఇప్పుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఎప్పుడు మనకి ప్రభు తోడై ఉంటాడు?
భయపడకు.
భయం తొలగిపోయేటట్లుగా మనము ధైర్యంగా నిలబడగలిగిన శక్తి కలిగిన వారిగా మనం మార్చబడగలిగితే మన ప్రభు మనకు తోడై ఉండబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ చదివినటువంటి ఈ మన ఈ 18వ అధ్యాయంలో పైన కొంచెం పేరా నుంచి మనం చదివితే తిమోతి, శీల, పౌలు వీరు ముగ్గురు కలిసి ఒక చోటకు వచ్చిన తర్వాత పౌలు గారు వాక్యాన్ని బోధించడం మొదలుపెట్టారు. వాక్యాన్ని బోధిస్తుండగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాక్యాన్ని వినకుండా కొన్ని వాళ్ళని బాధించినట్లుగా మనం పైన చరిత్రలో చూస్తాం. ఒకసారి చదవండి ఆ మాట. శీలయు తిమోతియు
మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుట యందును,
మాసిదోనియా నుండి వచ్చినప్పుడు వినండి, పౌలు వాక్యమును బోధించుట యందును ఆతురత కలిగిన వాడై యేసే క్రీస్తని యూదులకు
అత్తరు తగులవాడై యేసుక్రీస్తు యూదయాలకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
దృఢముగా సాక్ష్యమిచ్చుచు. విన్నారు ఈ మాట? యేసే క్రీస్తు అని పౌలు గారు ఆత్మచేత ప్రేరేపించబడిన వాడై ఆతురతపడి చెబుతూ ఉంటే అక్కడ వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? వాక్యం వినలా. వాక్యాన్ని వినకపోగా ఎదురాడడం మొదలుపెట్టారు, దూషించడం మొదలుపెట్టారు, దుర్భాషలు మాట్లాడడం మొదలుపెట్టారు, ఎన్నో రకాలుగా అవమానకరంగా అవమానించడం మొదలుపెట్టారు. అప్పుడు పౌలు గారు ఏం చేశారు తెలుసా? వెంటనే ఆయన లేచి తన వస్త్రాన్ని దులుపుకొని అని వారితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడండి. అయితే వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఒక చోటకు వెళ్ళి ఒకరింట్లో చేరి అక్కడ వారికి వాక్యాన్ని బోధించటం, తర్వాత కిందకు మనం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక నాయకుడు, ఒక శతాధిపతి లేదా ఒక ఉద్యోగస్తుడు, వారిని ఏం పేరు ఉంటుంది చూడండి అక్కడ ఒకసారి కింద, క్రీస్తు ఏదో పేరు ఉంటుంది, ఆ 8వ వచనంలో చూడండి ఒకసారి.
సమాజ మందిరపు అధికారి అయిన
క్రిస్పు
తన ఇంటి వారందరితో కూడా
తన ఇంటి వారందరితో కూడా విశ్వాసముంచి
ప్రభువునందు విశ్వాసము మరి కొరింథీయులలో అనేకులు విశ్వాసించి బాప్తిస్ము పొందిరి.
అక్కడ మనం గమనిస్తే పైన వచ్చిన మనం చదివిన దగ్గరేమో వాక్యం వినకుండా దుర్భాషలాడిన వారు కొంతమంది, వాక్యం చెబుతున్న వారిని బెదిరించిన వారు కొంతమంది, వాక్యం చెబుతూ ఉండగా ఎదురాడిన వారు కొంతమంది, వాక్యం చెబుతూ ఉండగా తిరగబడిన వారు కొంతమంది. కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయి మరొక చోట వాక్యం చెబుతుంటే అక్కడ వాక్యాన్ని విశ్వసించిన వారు ఉన్నారు. ఆమేన్ చెప్పండి. విశ్వసించడం మాత్రమే కాదు, బాప్తిస్మానికి సిద్ధపడ్డారు. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నీ మాటలు వింటున్న మనం ఒక్కసారి ఆగి ఆలోచన చేస్తే, పౌలు గారు అక్కడ వాక్యాన్ని పైన బోధిస్తున్నప్పుడు అందరూ దుర్భాషలాడి తిరుగుబడి వారిని ఎదురాడి ఎన్నో రకాలుగా దూషించినా అక్కడ నుంచి పౌలు గారు నాకెందుకు వచ్చిన పరిచర్యలే, ఇక్కడికి వస్తే ఇబ్బందులు వచ్చాయి అని వదిలిపెట్టలా. పరిచర్య ప్రారంభిస్తూనే ఉన్నాడు, పరిచర్య చేస్తూనే ఉన్నాడు, పరిచర్య చేస్తూనే ఉన్నాడు. ఈ రోజున ఒక పని మీద దేవుడు పిలిచినప్పుడు, ఒక పనిని దేవుడు అప్పగించినప్పుడు ఆ పనిలో మనం నమ్మకస్తులుగా సాగితే మరొక పనిని అప్పగిస్తాడు. ఆమేన్ చెప్పండి. నమ్మకస్తులుగా మనం సాగితే మరికొంత పనిని మనకి చేతికిస్తాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు 10 తలాంతులు తీసుకున్నవాడు 5 తలాంతులు తీసుకున్నాడు, 10 తలాంతులు చేస్తే ఏమన్నాడు ప్రభువు? చూసారు ఎంత చక్కగా చెప్పారో మీరు. ప్రభు ఏమన్నాడో మీకు కూడా తెలుసు. అయితే మరి మనం నమ్మకస్తులుగా ఉన్నామా? దేవుడిచ్చిన పనిలో, దేవుడిచ్చిన ఆరోగ్యంలో, దేవుడిచ్చిన కృపలో, దేవుడిచ్చిన ఇంటిలో, దేవుడిచ్చిన బిడ్డలలో, దేవుడిచ్చినటువంటి పరిచర్యలో మనం నమ్మకస్తులుగా జీవిస్తే దేవుడు మనకి పాడే తలాంతు ఇచ్చాడు అనుకోండి, వాక్యం చెప్పే తలాంతు ఇచ్చాడు అనుకోండి, ఆరాధన చేసే తలాంతు ఇచ్చాడు అనుకోండి, మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసే తలాంతు ఇచ్చాడు అనుకోండి, వీటన్నిటిలో నమ్మకస్తులుగా ఉంటున్నామా? ప్రార్థన తలాంతు ఇచ్చాడు, ప్రార్థన చేస్తున్నామా? పాడే తలాంతు ఇచ్చాడు, మనసారా పాడగలుగుతున్నామా? ఆరాధించే తలాంతు ఇచ్చాడు, మనసారా ఆరాధించగలుగుతున్నామా? అలా కాదండి, మాకు మైక్ ఉంటేనే ఆరాధిస్తామని అనుకోకండి. ఏ పరిస్థితి మైక్ ఉన్నా లేకపోయినా ఆయన సన్నిధిలో ఆరాధించే వారిగా మార్చబడదుము గాక. అలా ఆరాధిస్తే మనలను ప్రభు ఏం చేస్తాడో తెలుసా? ఎక్కలేనంత ఎత్తైన స్థితికి మనం ఎక్కించునుగాక. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో పౌలు గారికి దేవుడిచ్చిన పని ఆ ప్రకటించడం, సువార్తను బోధించడం, యేసే క్రీస్తుని దృఢముగా చెప్పడం, ఇవన్నీ చేస్తూ ఉంటే అక్కడున్న వారందరూ దుర్భాషలు మాట్లాడి, ఎదురాడి, పోరాడి, తిరుగుబాటు చేసి ఎన్ని రకాలుగా అన్నప్పటికీ కూడా అక్కడి నుంచి వాళ్ళ మీద ఎక్కడ తిరగబడినట్లుగా కానీ పోట్లాడినట్లుగా కానీ కనపడలా. దులుపుకొని ఆయన వస్త్రాన్ని దులుపుకొని, ఇక ఆ మాటను అనకూడదులే మనం, ఆ మాట అనేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరొక చోట అదే వాక్యాన్ని బోధిస్తుంటే విశ్వసించారు, బాప్తిసం పొందారు. అయినా కానీ పౌలు గారిలో భయం ఉంది. ఎలాంటి భయం అంటే, ఇంక నేనేం బోధిస్తాను, అక్కడికి వెళ్తే అవమానం ఎదురైంది, ఇక్కడికి వస్తే వాళ్ళు నోటుకు వచ్చినట్లుగా మాట్లాడారు, ఇటు వెళ్తే ఇన్ని రకాలుగా నాకు ఇబ్బందులు ఎదురయ్యాయి అని అనుకుంటుంటుంటే అప్పుడు 9వ వచనంలో ప్రభు మాట్లాడుతున్నాడు. రాత్రి వేళ ప్రభువు దర్శనమందు ప్రత్యక్షమై, నీవు భయపడక మాట్లాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. నీవు భయపడక మాట్లాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనము ఏ విషయంలో భయపడుతున్నాం? ప్రభు గురించి మాట్లాడడానికి భయపడతాం. కానీ లోకంలో ఉన్న వార్తలు చెప్పమానండి. ఈనాడు, సాక్షి, TV9, TV5 వీటన్నిటికంటే కూడా ముందు వార్తలు వచ్చేస్తాయి. కానీ ప్రభు గురించి ఏ రోజైనా చెప్పగలుగుతున్నారా? ప్రభు గురించి ఏ రోజైనా ఒక్కరికైనా సాక్ష్యాన్ని పంచుకోగలుగుతున్నారా? అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, మీరు భయపడక మాట్లాడడం మొదలు పెట్టండి. ఆమేన్ చెప్పండి. అలా మాట్లాడితే ఏమవుతుంది? ఇప్పుడు 10వ వచనం ప్రారంభించండి. ఆయన మీకు తోడై ఉండాలంటే మీరు భయపడక మాట్లాడేవారిగా మార్చబడుదురు గాక. ఆయన మీకు సహాయం చేయాలంటే ఆయన గురించి మీరు ఏసే క్రీస్తని, ఏసే ప్రభువని, ఏసే లోక రక్షకుడని ఆయన గురించి సువార్తను ప్రకటించే వ్యక్తులుగా మీరు మార్చబడుదురు గాక. ఎన్నో చోట్లండి సువార్త ప్రకటించడానికి వెళ్తుంటే, కరపత్రికలు పంచుతుంటే అవమానకరంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల చాలా మనం వీడియోలు చూస్తుంటాం కదా. ఒక చోట ఇలాగే సువార్త ప్రకటించడానికి వెళ్తే పేడ కలిపిన నీళ్లు ఒక్కొక్కళ్ళ మీద పోసేస్తున్నాడు. ఇవన్నీ వాళ్ళని ఏదో నేను వాళ్ళని ఈ కోపం పెంచుకుని వాళ్ళ మీద అనట్లా. వాళ్ళు ఎన్ని చేసినా సరే వాళ్ళు ఏం చేశారు తెలుసా? మౌనంగా వెళ్ళిపోయారండి. అక్కడ రాస్తుంది కదా, మనము మాట్లాడడం ప్రారంభించాలి. అంటే వాళ్ళ మీద గొడవ పడాలని కాదు, వాళ్ళ కోసం ప్రార్థించే వారిగా మార్చబడుదుము గాక. వారు పోసారని చెప్పి మనం కూడా నువ్వు ఒక డబ్బా పోస్తే నేను 3 డబ్బాలు పోస్తా అని చెప్పి మనం వెళ్ళేవారిగా ఉండకూడదు. వారు ఒకవేళ ఎన్నన్నా మనం ఏం చేయాలో తెలుసా? ప్రభువుని వారికి చూపించాలి. ఏమండి, అన్ని చోట్ల అలా కుదరదండి. ఒక్కొక్క చోట మనం మనకున్నటువంటి పరిస్థితి చూపించాలి అని అనుకోకండి. ఎందుకంటే ప్రభువు నామాన్ని బట్టి ఆయన మన కోసం కొరడా దెబ్బలు తిన్నాడండి. అవసరం ఏముంది? ఆయన మన కోసం ప్రాణం పెట్టాడండి. అంత అవసరం ఏముంది? ఆయన మన కోసం గడ్డం పెరుగుతున్నా సరే, ముఖం మీద ఉమ్మి వేస్తున్నా సరే, అక్కడ ఎక్కడెక్కడికో వెళ్ళి ఒక ముళ్ళుని తీగను తీసుకొచ్చి తల మీద చుట్టి కిరీటంలా పెట్టి యూదుల రాజా అని చెప్పి ఆయన్ని అంటున్నా సరే, ఇంకొకడు వచ్చి రకరకాలుగా ఒక కర్రను తీసుకొచ్చి ఆ ముళ్ళన్నింటిని కొడుతున్నా సరే, తలలో ఇరుక్కుపోతున్నా సరే, ఒక్క మాట మాట్లాడలేదండి. ఆయన చేతులు కట్టేసి ఒక్కొక్కరు కొరడలతో కొడుతున్న ఒక్క మాట మాట్లాడలేదండి. ఈ రోజున మనం దేవుని సన్నిధిలో ఆయన గురించి మాట్లాడేవారిగా మనం మార్చబడాలి. ఆమేన్ చెప్పండి. మాట్లాడడం అంటే నన్ను ఇంత మాట అన్నావా, నన్ను ఇంత మాట అంత మాట అన్నావా అని చెప్పి గొడవ దిగేవారిగా కాదు, యేసే క్రీస్తుని ప్రకటించేవారిగా మనం మార్చబడదుము గాక. ఒకవేళ ఆయన గురించి ప్రకటిస్తున్నప్పుడు అవమానం వచ్చిందా? ఆయన గురించి ప్రకటిస్తున్నప్పుడు నిందొచ్చిందా? ఆయన గురించి ప్రకటిస్తున్నప్పుడు హేళన చేస్తున్నారా? అయినా సరే మనం గడిచిన వారాలు విన్నాం. ఏమిటి, మనం ఎవరు? 5వ సువార్త, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనము ధన్యులం. ఆమేన్ చెప్పండి. మనల్ని హింసించినా సరే మనం అనుకోవాల్సింది తెలుసా, నేను ధన్యుడను. ఆమేన్ చెప్పండి. మన గురించి ఒకవేళ పక్కకు వెళ్ళి నవ్వుకుంటున్నారా, అయినా పర్వాలేదు. మనం అనుకోవాల్సింది ఏంటి?
నేను ధన్యుడను, ధన్యురాలను. గట్టిగా ఆమేన్ చెప్పండి. క్రీస్తు కొరకు మనము శ్రమ పడగలిగితే, క్రీస్తు కొరకు మనం ఇబ్బంది పడగలిగితే, క్రీస్తు కొరకు మనము నిలబడగలిగితే, క్రీస్తు కొరకు మనము జీవించగలిగితే, పౌలు గారు అసలు ప్రకటించుతున్న వారిని, యేసే క్రీస్తు అని చెబుతున్న వారిని చంపిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజున పౌలు గారే ఆయన కోసం హతసాక్షిగా మార్చబడ్డానికి కూడా సిద్ధపడ్డాడండి. అలాంటి ధన్యులుగా మనము మార్చబడదుము గాక. ప్రభువు కోసం ప్రాణం పెట్టగలిగితే అంతగా మించి మనకి కావాల్సిన ధన్యత ఏముంటుందండి? ప్రభు కోసం మనము జీవించి, ప్రభు కోసం సంపాదించి, ప్రభు కోసం మనం ఏదో కూడగట్టడం కాదు, ప్రభు కోసం మనం ప్రాణం పెట్టిన ఆ ప్రాణానికి విలువ ఉంటుంది. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నీ మాటలు వింటున్న మనం భయపడకూడదు. ఏ భయాలు ఉన్నాయి? ఎలాంటి భయాలు ఉన్నాయి? భయపడకోకుండా మనం జీవించగలిగే దేవుని గురించి మనం ప్రకటించడం, మాట్లాడడం ప్రారంభిస్తే ఆయన అంటాడు, నేను నీకు తోడై ఉంటాడు. ఇందాక అన్న చెప్పారు కదా, చక్కటి మాటలు మనం విన్నాం. ఇంకా నేను చెప్పవసరం లేదు అనుకున్నా, కానీ ఎందుకు దేవుడు ప్రేరేపించి ఈ మాటలు మీకు తెలియచేస్తున్నా. మనము భయపడకోకుండా ఉంటే దేవుడు తోడై ఉంటాడు. తోడై ఉండే దేవుడు ఏం చేస్తాడు? మూడే మూడు విషయాలు మీకు చూపిస్తాను చూడండి. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం త్వరగా చూడండి. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాట,
దావీదు అంతకంతకు వర్ధిల్లెను.
దావీదు అంతకంతకు వర్ధిల్లెను.
సైన్యములకు అధిపత్యగు యెహోవా అతనికి తోడుగా ఉండెను.
దేవుడు తోడుగా ఉంటే మీ కుటుంబానికి, దేవుడు తోడుగా ఉంటే మీ ఆత్మీయ జీవితానికి, దేవుడు తోడుగా ఉంటే మీ బిడ్డలకు, దేవుడు తోడుగా ఉంటే మీ పనికి, దేవుడు తోడుగా ఉంటే మీ జీవనోపాధికి, మీరేమవుతారో తెలుసా? నీరసిల్లిపోతున్నాం అనే మాట రాదు. మిమ్మల్ని దేవుడు ఎలా చేస్తాడంట?
అంతకంతకు వర్ధిల్లెను.
వర్ధిల్లింప చేయబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఒకసారి పేజీ వెనక్కి తిప్పి 3వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
సౌలు కుటుంబీకులందరూ
సౌలు కుటుంబీకులు అందరూ
దావీదు కుటుంబీకులను బహుకాలము యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలెను.
యుద్ధాలు జరుగుతున్నాయి, సమస్యలు వస్తున్నాయి, పోరాటాలు ఎదురవుతున్నాయి, కత్తులు తీసుకొని ఒకరికొకరు పొడుచుకొని చంపుకొని చనిపోతున్నారు. కానీ దావీదు కుటుంబానికి సౌలు కుటుంబానికి బహుకాలం యుద్ధము జరిగింది. కానీ అక్కడ రాసిన మాట ఏంటండి?
దావీదు అంతకంతకు ప్రబలెను.
దావీదు అంతకంతకు ప్రబలెను, నీరసిల్లెను.
సౌలు కుటుంబం అంతకంతకు
దీనికి కారణం ఏంటంటారు? దేవుడు తోడై ఉండకోకుండా ఒకవేళ మనల్ని విడిచిపెడితే నీరసిల్లిపోతాం. దేవుడు మనకు తోడై ఉండాలని ప్రతిరోజు మనం వేడుకోవాలి. ఈ మాట వింటున్న మనం ఏదోలేండి ఎక్కడి నుంచో వచ్చారు, రెండు మాటలు చెప్పి వెళ్ళిపోయారని మీరు అనుకోకండి. ఆత్మదేవుడు ప్రేరేపించి పలికే ప్రతి ఒక్క మాట మీ హృదయం అనే పలక మీద భద్రం చేసుకోండి. చెప్పిన ప్రతి మాట ఒక వాగ్దానం అయినా, ఒక మాట అయినా, లేదా ఒక వచనమైన ప్రతిదాన్ని కూడా మీరు భద్రం చేసుకుని వెళ్ళగలిగితే మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. దావీదు కుటుంబం ఎలా వర్ధిల్లిందంటండి? అంతకంతకు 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 వర్ధిల్లుతూనే ఉంది. ఈ రోజున ఈ మాటలు వింటున్న మీ కుటుంబాలను ప్రభు ఈ విధంగా వర్ధిల్ల చేయునుగాక. ఎప్పుడు చేస్తాడో తెలుసా? మీరు మౌనంగా ఉండక ఏం చేయాలి?
దేవుని కొరకు మీరు మాట్లాడే వ్యక్తులుగా ఉందురుగాక. అలా ఉంటే ప్రభువే మీకు ధైర్యాన్ని ఇస్తాడు, ప్రభువే మిమ్మల్ని భయపడకుండా మీ భయాన్ని తొలగిస్తాడు, ప్రభువే మీకు తోడై ఉంటాడు. అలా తోడై ఉంటే మీకు చేసే మొట్టమొదటి కార్యం ఏంటో తెలుసా? మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. వర్ధిల్లడం గురించి చెప్పుకుంటా పోతే చాలా విషయాలు చెప్పుకోవచ్చు, కానీ క్లుప్తంగా నేను ముగిస్తున్న సమయం చాలా అవుతుంది కనుక, వర్ధిల్లుతాం అని అంటే ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి వర్ధిల్లాడు, క్రమక్రమముగా వర్ధిల్లాడు. ఈ రోజున మనం చేసే పని, మనం చేసే కష్టార్జితం, మనం కష్టపడుతున్న ప్రతి జీవనోపాధి వర్ధిల్లుతుందా నీరసిల్లుతుందా మీరు ఆలోచించుకోండి. మీ కుటుంబాల్లో మీరు వర్ధిల్లే వారిగా మార్చాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అలా ఉండాలంటే ప్రతిరోజు మీరు వేడుకోసం ఒక్క మాట చెప్పనా? మూలవాక్యం మనం చదివాం కదా, అన్న జ్ఞాపకం చేస్తారు వాగ్దానం. ఏం వాగ్దానం అది? ఆయన నీకు నాకు తోడై ఉండాలని నీవు మనసారా కోరుకుంటే ప్రతిరోజు లేచిన వెంటనే ఎవరిని చూద్దాం? మామూలుగా ఎవరిని చూస్తారు లేచిన వెంటనే? మా కూతురు ఎక్కడుంది, మా కొడుకు ఎక్కడున్నాడు అని చూసుకుంటుంటాం కదా. కానీ లేచిన వెంటనే నా యేసయ్య ఎక్కడున్నాడు, ఈరోజు బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు. అసలు మనం ఈ పూట లెగిచామంటే దానికి కారణం ఎవరు? ఆయన లేకుండా లెగ్గగలుగుతామా? ఆయన లేకుండా మనం ఏ పనైనా చేయగలుగుతామా? ఆయన తోడై ఉంటే చాలు, మనం సమస్త విషయాల్లో వర్ధిల్లే వారిగా మార్చబడుదుము గాక. ఆయన తోడై ఉంటే చాలు, జయము మనము పొందుదుము గాక. ఆయన తోడై ఉంటే చాలు, అత్యధికమైన విజయంతో అడుగులు వేయుదుము గాక. మరొక మాట చూపిస్తాను చూడండి, ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 28వ వచనం. త్వరగా చూడండి, నెహెమ్యాకు ముందు ఉంటుంది. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 28వ వచనం, చక్కటి మాట ఉంటుంది అక్కడ చూడండి.
నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున
ఎజ్రా అంటున్నాడండి, నా దేవుడైన యెహోవా హస్తం నాకు తోడై ఉన్నందున నేను బలపరచబడ్డాను.
నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలు ప్రధానులను సమకూర్చి.
ఈ రోజున ఒక్క మాట మీరు వింటే, ప్రభువు మనకు తోడై ఉంటే నీరసిల్లం, ఇదే గుర్తుపెట్టుకోండి. ప్రభువు మనకు తోడుగా ఉంటే మనం ఎప్పుడు కూడా వర్ధిల్లుతాం, మొదటి మాట. ప్రభువు మనకు తోడై ఉంటే రెండోది మనం ఏమవుతాం తెలుసా? బలపరచబడతాం. గట్టిగా ఆమేన్ చెప్పండి. దేనిలో బలపరచబడతాం? ఏమండి, బాదం పప్పులు తింటే బలం వస్తుందండి, జీడిపప్పులు నెయ్యిలో వేయించుకుని తింటే బలం వస్తుంది అని అనుకుంటున్నాం కదా. వీటి వల్ల వచ్చే బలం కొద్దిసేపే ఉంటుందండి, వీటి వల్ల వచ్చే బలం కాసేపే, కొన్ని గంటలే ఉంటుంది. కానీ మన ప్రభువు మనల్ని బలపరిస్తే మనం బ్రతికినంత కాలము బలవంతులుగా మార్చబడుదుము గాక. సింహపు నోట నుండి ఎలుగుబంటి నోట నుండి నన్ను రక్షించిన నా దేవుడే నాకు తోడై ఉన్నాడని దావీదు అంటాడు కదా. ఈ రోజున మన బలం ఎలాంటిదో తెలుసా? తినే తిండి గురించి బలమో, లేకపోతే ఉన్నటువంటి ఆస్తి గురించి బలమో, లేకపోతే ఉన్నటువంటి బంధువుల గురించి బలమో కాదు. నా దేవుని హస్తము నాకు తోడై ఉన్నందున నేను బలవంతునిగా మార్చబడబోతున్నాను. ఎందుకని బలవంతుడయ్యాడో తెలుసా? దేవుని పని కొరకు నిలబడ్డాడండి ఎజ్రా.
ఎజ్రా అంటే ఆయన ఒక శాస్త్రి, ఎజ్రా అంటే ఆయన ఒక యాజకుడు. ఆ యాజకుడు దేవుని కోసం నిలబడి దేవుని పని కోసం పోరాడాడు. కొంచెం ఆ పైన వచనం చదవండి, పేరాలాగా ఉంటుంది ఆ వచనం చదవండి.
యెరూషలేములో నుండి యెహోవా మందిరమును అలంకరించుటకు
యెరూషలేములో నుండి యెహోవా మందిరమును అలంకరించుటకు
రాజునకు బుద్ధి పుట్టించినందున రాజును అతని మంత్రులను రాజు యొక్క మహాధిపతులను నాకు దయ అనుగ్రహింపజేసినందునను మన పితరులైన దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగునుగాక.
ఆ ఆ ఆ ఈ రోజున ఆయన ఎందుకని బలం పొందుకున్నానో సంతోషిస్తున్నాడు తెలుసా? దేవుని మందిరం అలంకరించబడబోతుంది. ఆమేన్ చెప్పండి. మందిరం కోసం పాటు పడ్డారండి వాళ్ళందరూ, మందిరం కోసం కష్టపడ్డారు, మందిరం కోసం ప్రయాసపడ్డారు. ఈ రోజున దేవుని మందిరం కోసం ప్రయాసపడిన ఏ ఒక్క కుటుంబాన్ని దేవుడు విడిచిపెట్టాడు. ఆమేన్ చెప్పండి. దేవుని మందిరం ఒకవేళ ఇలా మనం కూడుకోవడానికి ఇలా ఏర్పాటైందా, ఇది కూడా దేవుని మందిరమే. మనం ఎక్కడ కూడుకుని ఉంటే అక్కడ ఆ మందిరం కోసం ఎవరెవరు ప్రయాసపడ్డారో, ఈ విధంగా ఎవరెవరు సమకూర్చారో వారి కుటుంబాలను దేవుడు అత్యధికముగా బలపరచునుగాక, అత్యధికముగా ఆశీర్వదించునుగాక. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఒక్క క్షణం దేవుడు తోడై ఉంటే మనం వర్ధిల్లుతాం, దేవుడు తోడై ఉంటే మనం బలపరచబడతాం. మరొక మాట, చివరి మాట నేను చూపించి ముగిచ్చేస్తాను చూడండి. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయంలో రాయబడిన మాట ఒకసారి చూడండి. 38వ వచనంలో రాయబడిన మాట. రాజుల మొదటి గ్రంథం
ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గములనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించి
నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించి
నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన యెడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును
కట్టడలను గైకొని ఎడల ఉండి దావీదు కుటుంబమును.
శాశ్వతంగా నేను స్థిరపరచినట్లు.
ఇక్కడ మూడో విషయం మనకేంటో తెలుసా? మనల్ని ప్రభు ఏం చేస్తాడంటే ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన విధులను గైకొని మనం జీవిస్తే ఆయన తోడయుండి మిమ్మల్ని మూడోదిగా స్థిరపరచబోతున్నాడు. దేనిలో ఒకవేళ ఇంతవరకు ఒకవేళ పనిలో స్థిరత్వం లేదేమో, ఈ పూట వెళ్తున్నాం, రేపు వెళ్తే వెళ్దాం, లేకపోతే లేదు అనుకుంటున్నాం, లేదా ఏదో ఒక పని స్థిరం లేని పనులుగా ఉన్నాయి. కానీ ప్రభువు మిమ్మల్ని ఆయన తోడై ఉండి స్థిరపరచబోతున్నాడు. ఈ రోజున దావీదును స్థిరపరిచినట్లుగా, మన పితరులను స్థిరపరిచినట్లుగా మన కుటుంబాలను ప్రభువు స్థిరపరచునుగాక. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఎన్నో విస్తారమైన వాక్యాలు మీరు విన్నే ఉంటారు, ఎన్నో రకరకాల మర్మములు మీరు తెలుసుకుని ఉంటారు. కానీ క్లుప్తంగా మీరు వింటున్న మూడే మూడు విషయాలు ఏంటో తెలుసా? మీరు మాట్లాడక, మౌనంగా ఉండక మీరు మాట్లాడడం ప్రారంభించగలిగితే, యేసే క్రీస్తుని మీరు చెప్పగలిగితే ప్రభువు మీకు తోడై ఉంటాడు. ఆయన తోడై ఉంటే చేసే మూడు కార్యాలు. మొదటి కార్యం చెప్పండి,
దావీదు అంతకంతకు
దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింపజేస్తాడు. రెండోది ఆయన చేసే మీకు కార్యం, రెండో కార్యం ఏంటో తెలుసా? మిమ్మల్ని బలపరుస్తాడు. మూడోది చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి, ఏదైనా పర్వాలేదు చెప్పండి. స్థిరపరుస్తాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు చెప్పండి, మొదటిది ఏం చేస్తాడు ఆయన? రెండవది, మూడోది, అందరు చెప్పండి. ఇప్పుడు మొదటి కార్యం ఏం చేస్తాడు దేవుడు తోడై ఉంటే? స్వరాలు ఎత్తండి, అందరు చెప్పండి. రెండవది, మూడోది. ఈ రోజుని మూడు కార్యాలు మీ జీవితాల్లో దేవుడు స్థిరపరచునుగాక. ఒక్క క్షణం మీరు ఆగి ఆలోచించండి, దేవుడు నాకు తోడై ఉంటే ఈ మూడు కార్యాలు జరుగుతాయి కదా, ఏ కార్యం జరగలేదో ఆలోచించండి. అయ్యా నీవు నాకు తోడై ఉండని వేడుకోండి. అయ్యా నీవు నాకు తోడై ఉండని బతిమలాడండి. అయ్యా నీవు తోడై ఉండని మొర్ర పెట్టండి. ఈ మూడు విషయాల్లో ప్రభు అద్భుతాలు జరిగించునుగాక. ఈ మూడు విషయాల్లో ప్రభు ఆశ్చర్యకార్యాలు చేయునుగాక. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ తల్ల వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఆశ్చర్యమైన కార్యాలు చేసేటట్లుగా, అద్భుతాలు జరిగించేటట్లుగా ఒక్క క్షణం ఒక చిన్న ప్రార్థన, ఎవరికి వారే తల్ల వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఇంతవరకు నీ గురించి చెప్పే విషయంలో నేను మౌనంగా ఉంటున్నానేమోనయ్యా, నీ పనిలో నేను ఒకవేళ ముందుకు వెళ్ళని స్థితిలో ఉంటున్నానేమోనయ్యా, నన్ను బలపరచవా, మాట్లాడగలిగిన శక్తి నాకు ఇవ్వవా? ఆనాడు పౌలుతో మాట్లాడిన దేవుని ఆత్మ, దర్శనమందు పౌలుతో మాట్లాడిన ప్రభు ఆత్మ ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో కృంగిపోతున్నారు? ఏ విషయంలో బలహీనులైపోతున్నారు? ఏ విషయంలో నీరసించిపోతున్నారు? ఏ విషయంలో స్థిరత్వం కోల్పోయి ఉన్నారు? ఒక్క క్షణం దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. తండ్రి, నన్ను నా కుటుంబానికి నాకు తోడై ఉండయ్యా, నాకు తోడై ఉండే నన్ను బలపరచయ్యా, నాకు తోడై ఉండే నన్ను ధైర్యపరచయ్యా. ఒక చిన్న ప్రార్థన ఎవరికి వారే చేసుకోండి. ఆయన నీకు తోడై ఉంటే నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్లింపజేస్తాడు. ఆయన నీకు తోడై ఉంటే నీకు నీ కుటుంబానికి బలాన్ని చేకూరుస్తాడు. ఆయన నీకు తోడై ఉంటే నిన్ను నీ కుటుంబాన్ని దేవునిలో, వాక్యములో, ప్రార్థనలో నిన్ను స్థిరపరచబోతున్నాడు. ఒక్క క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి, ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, ఘనుడా, శ్రేష్ఠుడా, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో లెక్కలేనన్ని వేల కొలదిగా కోట్ల కొలదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం రాజా. ఇంతవరకు నాయన యేసే క్రీస్తుని ఒకవేళ మా నోటితో ఒప్పుకోలేక, నలుగురిలో చెప్పుకోలేక, ఏదో నాయన భక్తి చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ నీ గురించి ప్రకటించలేకపోతున్నాం అయ్యా. వెళుతున్నాం, వస్తున్నాం, ఏదో వింటున్నాం అని అనుకుంటున్నాం, కానీ నీ గురించి మేము మాట్లాడగలిగితే, మౌనంగా ఉండకుండా భయాన్ని మేము తొలగించుకొని నీ గురించి చెప్పగలిగితే, నీవు పౌలునకు తోడై ఉండినట్లుగా, మా పితరులకు తోడై ఉండినట్లుగా మాకు తోడై ఉంటానని సెలవిచ్చారు కదయ్యా. తండ్రి, మాకు తోడై ఉండండి, మమ్మల్ని బలపరచండి. మాకు తోడై ఉండండి, మమ్మల్ని ధైర్యపరచండి. మాకు తోడై ఉండండి, ప్రతిరోజు కూడా నీ కృపతో మమ్మల్ని నింపండి. అవునయ్యా, ఇంతవరకు నా తండ్రి ఏ విషయంలో మేము వర్ధిల్లలేక నీరసిల్లిపోతున్నామేమో, వర్ధిల్లలేక ముందుకు వెళ్ళలేక, ఏ పని చేయలేక, ఏ పనిలో జయాన్ని చూడలేక, ఏ విషయంలో కూడా సమస్యను పరిష్కరించుకోలేక నలిగిపోతున్నాము ప్రభువా. ఈ దినాన మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మేము ఇక మీదట నీరసిల్లే గుంపులో కాదయ్యా, నీరసిల్లిపోయి వెన్ను తిరిగే గుంపులో కాదయ్యా, వర్ధిల్లే గుంపులో మేమందరం చేర్చబడాలి. జయ పతాకం ఎగరవేయగలిగిన గుంపులో మేమందరం చేర్చబడాలి. నీ వైపు త్రిప్పబడిన గుంపులో మేమందరం చేర్చబడాలి. అది శ్రమైనా, ఖడ్గమైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైనా మేము నాయన వాటిని చూడక వర్ధిల్లే గుంపులో మేము అడుగులు వేయగలిగేటట్లుగా, ఎలాంటి పరిస్థితులను వాటిని తట్టుకోగలిగి ముందుకు పరుగులు తీయగలిగిన కృపలో మమ్మల్ని నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంతవరకు నాయన బలహీనమైపోతున్నాం. ఇంతవరకు కూడా నాయన నీ గురించి అయ్యా అనేకులకు చెప్పలేక, ప్రార్థించలేక, కనీసం కుటుంబంలో కూడా ప్రార్థన చేయలేని బలహీనం అయిపోతున్నాం అయ్యా. ఇదిగో ఎజ్రాతో మీరు సెలవిచ్చినట్లుగా మీరు బలవంతులుగా మార్చబడతారని, ఇదిగో నాయన దేవుని సన్నిధిలో ఉన్న బలము చేత మేము నింపబడినట్లుగా కృపతో ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాము. ప్రతి వాని బలహీనతలు తొలగించండి, సమస్యలు పరిష్కరించండి, నోటి నిండా నవ్వు దయచేయండి నాయన. ప్రతి ఒక్కరిని బలవంతులుగా మీరు మార్చండి నాయన, బలపరచండి, కృపతో నింపండి. మరొక్కసారి నాయన వర్ధిల్లే గుంపులో, బలపరచగలిగిన గుంపులో తండ్రి, స్థిరపరచగలిగిన గుంపులో మా బిడ్డలు మార్చబడాలయ్యా. అయ్యా, వారు ఏదైతే ఆశపడుతున్నారో ప్రతి దానిలో, బిడ్డల చదువులైనా, చేసే ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ప్రతి ఒక్క పనిలో మీరు బిడ్డలను స్థిరపరచండి, జీవనోపాధిలో స్థిరపరచండి. లోటు లేని జీవనాన్ని, సమృద్ధి అయిన జీవనాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము అయ్యా. ఈ రాత్రి ఇక్కడ ఆరాధనలో పాలుపంపులు పొందిన ప్రతి ఒక్క బిడ్డలను పేరు పేరున దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరచమని, విత్తబడిన ప్రతి ఒక్క వర్తమానం, ప్రతి ఒక్క మాట ప్రతి వాని హృదయాల్లో నీరు కట్టి ఫలభరితంగా మీరు మార్చండి. విత్తబడిన విత్తనం ఎక్కడ దుష్టుడు ఎత్తుకొని పోకుండా ప్రతి వాని హృదయం అనే పలక మీద వారు భద్రపరుచుకొని అయ్యా విత్తనం 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను ఫలించడానికి కృప దయచేయమని అట్టి కార్యాలు మీరు చేసినందుకు వందనాలు. ఈ రాత్రి ఇక్కడ పాలుపంపులు పొందిన కుడికులు ఎంతమంది బలహీనులుగా ఉన్నారో, రోగులుగా ఉన్నారో వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. ఎంతమంది సమస్యలు ఉన్నారో వారి సమస్యలు పరిష్కరించండి. ఎంతమంది నాయన ఏ విధమైన బలహీనతలు ఉన్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు కూడా మీరు ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ తండ్రి, ఈ దినాన ఈ కూడికి ఎంత మహిమకరంగా మీరు జరిగించినందుకై కృతజ్ఞతలు తెలియజేస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన శక్తి గల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకు ఈ దినాన ఇక్కడ ఈ ఆరాధనలో పాలు పంపులు పొందిన ప్రతి వానికిని వారి కుటుంబాలకును ఈ వారమంతా వారు చేసే ప్రతి పనిపాట్లకును ప్రయాణాలకును కృపా సమాధానములు సమృద్ధిగా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు.